పిల్లలు, ఈరోజు మనం ఒక ధనికుడు దగ్గర వంట పని చేసే వ్యక్తి కోపంలో పాయసాన్ని ఎలా తయారు చేసి యజమానికి మరియు వారి మిత్రులకు సరఫరా చేశాడు, చివరికి ఏమి జరిగింది అనే విషయాలు ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు కోపం ఖరీదు. ఒక పట్టణంలో కోటేశ్వరరావు అనే ధనికుడు ఉండేవాడు. ఆయనకు తరతరాలుగా వచ్చిన 20 ఎకరాల మాగాణి ఉంది. తన ఇంట్లో వంటవాడు ధర్మయ్య, నలుగురు వ్యవసాయ మరియు ఇంటి పనులు చూసుకునే పనివాళ్లు ఉండేవారు. ఆయన జీవితం భార్యా పిల్లలతో సాఫీగా సాగిపోతుంది. ఒకరోజు తన ఇంటికి తన మిత్రులు 5గురు వస్తాము అని కబురు పంపించారు. కోటేశ్వరరావు వారి మిత్రులకి పాయసం అంటే చాలా ఇష్టం అని ధర్మయ్యకు పాయసం చేయమని చెప్పాలని చూస్తే కనిపించలేదు. వేరే పనివాడు నాగయ్యని పిలిచి ధర్మయ్యతో తనకు తన 5గురు స్నేహితులకు సరిపడే పాయసం చేయమని చెప్పు అని అన్నాడు. నాగయ్య వెళ్ళి ధర్మయ్య ఇంటి పెరట్లో ఉంటే చెప్పాడు. ధర్మయ్య ఎందుకో కోపంగా ఉన్నాడు. నాగయ్యని కోపడ్డాడు. వెళ్ళు, ఆయన చెప్పు, నేను చేయలేను అని అన్నాడు. అదే విషయాన్ని నాగయ్య యజమానికి చెప్పాడు. యజమానికి విపరీతమైన కోపం వచ్చింది. యజమాని ధర్మయ్య దగ్గరకు వెళ్ళి, ఏమిరా, నేను పాయసం చేయమంటే చేయను అన్నావట, ఎందుకు? ఎంత అహంకారం నీకు? నేను నిన్ను చిన్నప్పటి నుంచి నా దగ్గర పెట్టుకొని కన్నబిడ్డలా చూసుకున్నాను. ఇదేనా నీవు నాకు ఇచ్చే మర్యాద అని కోటేశ్వరరావు ధర్మయ్య మీద గట్టిగా అరిచాడు. ధర్మయ్యకు ఇంకా కోపం వచ్చింది. మనసులో నేనేంటో చూపిస్తా అని అనుకుని, సరే పాయసం చేస్తాను అన్నాడు మొహమాటంగా. ఇంతలో తన మిత్రులు వచ్చి ముందు గదిలో కోటేశ్వరరావుతో కలిసి కుర్చీలలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ధర్మయ్య పాయసం తయారు చేశాడు. 6 కప్పుల్లో నింపాడు. వాటిలో ఒక పెద్ద కప్పు ఉంది. ఆ పెద్ద కప్పులో కొద్దిగా విషం కలిపాడు. ఆ కప్పును మిగతా కప్పులకు దూరంగా పెట్టాడు. నాగయ్యని పిలిచి ఇలా చెప్పాడు, ఆ దూరంగా ఉన్న పెద్ద కప్పు మన యజమాని కోటేశ్వరరావుకి ఇవ్వు, ఆయనకి పాయసం అంటే చాలా ఇష్టం కదా అని అన్నాడు. నాగయ్య వారి దగ్గరికి వెళ్ళి కప్పుల పళ్ళెం పెట్టాడు. పాయసం వేడిగా ఉండటం వల్ల ఇంకా ఎవరూ తాగలేదు. ఇంతలో ఒక మిత్రునికి వెంటనే ఇంటికి రమ్మని కబురు రాగా ఆ మిత్రుడు మళ్ళీ కలుస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఉన్న మిత్రులు ఇప్పుడు నలుగురే ఉన్నారు. 6 కప్పుల పాయసం ఉంది. ఒక మిత్రుడు తమాషాగా కప్పులను అటు ఇటు మార్చిపెట్టాడు. కోటేశ్వరరావు నాగయ్యను పిలిచి మిగిలిన కప్పును ధర్మయ్యకి ఇవ్వమని పంపాడు. 5 కప్పుల పాయసం కోటేశ్వరరావు తమ మిత్రులు తాగారు. ధర్మయ్య చూసుకోకుండా తనకిచ్చిన పెద్ద కప్పు పాయసం తాగేశాడు. తర్వాత అతను తెలుసుకునే లోపే నేల కొరిగాడు. యజమాని వైద్యుని పిలిపించగా ధర్మయ్యను పరీక్షించి విషం కలిపిన పాయసం తాగాడు అని మందులు ఇచ్చాడు. యజమానికి ఇది ఎలా జరిగింది అన్న విషయం తెలుసుకున్నాడు. ధర్మయ్య రెండో రోజు కొంచెం తేరుకున్నాక కోటేశ్వరరావు ధర్మయ్యను పని నుంచి తొలగించాడు. పిల్లలు, వంట పని చేసే వ్యక్తి ఏమి చేయాలనుకున్నాడు, ఏమి జరిగిందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని తెలుసుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే, ఎవరు ఎదుటివారికి ఏమి ఇస్తారో అదే వారికి తిరిగి వస్తుంది. ఇదే ఈ కథలోని నీతి.